ఒక తండ్రి చివరి రోజుల్లో తన కొడుకుని పిలిచి, ఇది రెండు వందల సంవత్సరాల క్రితమైన వాచ్ అని చెప్పేసి తన తండ్రి కొడుకుకైతే ఇస్తాడు. అయితే ఇచ్చిన తర్వాత ఇది నగల దుకాణం దగ్గరకు తీసుకెళ్లి ఒకసారి అడిగి చూడు, ఇది ఎంతకి తీసుకుంటారో అని చెప్పేసి అయితే చెప్తాడు. కొడుకు నగల దుకాణంకి వెళ్ళి ఈ వాచ్ ని ఇచ్చేసి, నాకు ఇప్పుడు అమౌంట్ అవసరం ఉంది, దీనికి ఎంత అమౌంట్ ఇస్తారు ఏంటని అయితే అడుగుతాడు. చూసి దీనికి నూట యాభై కన్నా నేనైతే ఎక్కువ ఇవ్వలేను, ఇది ఎప్పుడో పాతకాలం నాటిది కాబట్టి ఇది ఎక్కువ వాల్యూ చెయ్యదు అని అయితే చెప్పాడు. ఆ విషయాన్ని తండ్రికి చెప్తే తండ్రి ఏమన్నాడంటే పాన్ షాప్ దగ్గరికి తీసుకెళ్ళు అని అయితే చెప్తాడు. పాన్ షాప్ దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత ఇది తనకి చూపిస్తే ఏమంటాడంటే, దీనికి నేను పది రూపాయల కన్నా ఎక్కువ ఇవ్వలేను, ఇది నాకు ఇది చాలా పురాతనం కాలం నాటిది కాబట్టి దీని వాల్యూ అంతే అని అయితే చెప్తాడు. ఆ విషయం వచ్చేసి తండ్రికి చెప్తాడు. తండ్రి మూడోసారి ఏమంటాడంటే, దీన్ని తీసుకెళ్ళు మ్యూజియం కి తీసుకెళ్ళి అడుగు అని అడిగితే చెప్తాడు. ఈ కొడుకు ఏం చేస్తాడంటే మ్యూజియం దగ్గరికి వెళ్ళి, నాకు ఇప్పుడైతే అమౌంట్ అవసరం ఉంది, ఈ వాచ్ మీరు ఎంతకు తీసుకుంటారని అయితే అడుగుతాడు. అప్పుడు మ్యూజియం వాళ్ళు ఏం చెప్తారు అంటే, ఇది చాలా పురాతనమైనది, రెండు వందల సంవత్సరం క్రితం అంటున్నారు కాబట్టి చాలా పురాతనమైనది కాబట్టి ఇది వాల్యుబుల్ ఐటమ్ అని చెప్పేసి వాళ్ళు మేము దీనికి ఐదు లక్ష ఐదు లక్షలు ఇస్తామని చెప్పి చెప్తారు. ఆ విషయాన్ని వచ్చి వాళ్ళ నాన్నకి చెప్తాడు. చెప్తే వాళ్ళ నాన్న ఏమంటాడంటే, చూసావా అక్కడ ఉన్నది ఒకటే వస్తువు, కానీ దాన్ని ప్లేసులను బట్టి వాల్యూ అయితే ఉంది. అలానే నిజ జీవితంలో కూడా మనుషులందరూ ఒకేలాగా ఉండరు. చూసావా ఒక్క వస్తువుకే ఒక్కొక్క చోట ఒక్కొక్క వాల్యూ ఉంది. అలానే నీకు ఎక్కడైతే వాల్యూ ఉంటుందో నువ్వు అక్కడే ఉండు. అలా అని చెప్పేసి నిన్ను ఎవరైతే కించపరుస్తారో వాళ్ళ మీద కోపడిన అవసరం లేదు, ఆ వాళ్ళని చులకనగా చూడని అవసరం లేదు. టైం వచ్చినప్పుడే తెలుస్తుంది మన వాల్యూ ఏంటో. మన వాల్యూ తెలిసిన వాళ్ళ దగ్గరే మనం ఉండగలుగుతాం, హ్యాపీగా ఉండగలుగుతాం, ఏదైనా చదువుతాం. లేని వాటి కోసం ఆరాటపడి ఇదయ్యే దానికన్నా ఉన్న వాటిలోనే ఇది అవ్వటం చాలా మంచిదని చెప్పేసి అయితే వాళ్ళ నాన్నైతే ఒక మోరల్గా అయితే చెప్తాడు. మీకు ఈ స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.